హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అమ్మవారికి ఇష్టమైన 11 రకాల ప్రసాదాలు తక్కువ టైంలో ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అలాగే ఇంట్లోనే ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా చేసుకోవచ్చు. వంట కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా నేను చేసిన ప్రసాదాలు అత్తెసరన్నం, ప్రసాదం, వడలు, పరమాన్నం, బొబ్బట్లు, ఉడకబెట్టిన శనగలు, పాల తాలికలు, పూర్ణం కజ్జికాయలు, పాకంగారెలు, ఉండ్రాళ్ళు, పులిహోర, బూరెలు. ఇవి మా ఇంట్లో అమ్మవారికి చేసుకున్న 11 రకాల ప్రసాదాలు. అవి స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా పులిహోర కోసం రైస్ పెట్టుకున్నాను. వేరే స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఒక ఫుల్ ప్యాకెట్ పాలుని వేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక అరగంట ముందుగా బియ్యం నానబెట్టుకుని పాలు పొంగురాగానే వేసుకుని కలిపేసుకోవాలి. పరమాన్నంలో రైస్ చాలా మెత్తగా ఉడికించుకోవాలి. చేతితో పట్టుకుంటే స్మాష్ అయ్యేంత మెత్తగా ఉడికితే పరమాన్నం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పరమాన్నం స్టిక్కీగా ఉండడం కోసం నేను 2 స్పూన్స్ చిన్న సగ్గుబియ్యం వేసుకున్నాను. చూసారా, ఉడికిపోయింది కదా. ఇప్పుడు సగ్గుబియ్యం వేసుకుందాం 2 స్పూన్స్. ఇది ఆప్షనల్ మాత్రమే. బాగా కలిపేసుకుంటే దగ్గర పడిపోతుంది. ఇప్పుడు మనం బెల్లం వేసేసుకోవచ్చు. ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవచ్చు. నేను చాలా ఐటమ్స్లో ఎక్కువ బెల్లమే వాడతాను, తక్కువగా పంచదార యూస్ చేస్తాను. బెల్లం అంతా కరిగిపోయాక ఒక స్పూను ఇలాచీ పౌడర్ అండ్ వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసి బాగా కలిపేసుకోవాలి. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మన రైస్ ప్రిపేర్ అయిపోయింది కదా. పులిహోరకి ప్లేట్లో వేసుకుని అన్నాన్ని వేడివేడిగా అన్నం ఉన్నప్పుడే అందులో కరివేపాకు పెట్టి స్టఫ్ పెట్టేసేసుకోవాలి. అన్నం ఇలా మూత వేస్తే ఆ ఫ్లేవర్ అనేది రైస్ మొత్తం పడుతుంది. అలాగే పులిహోర పోపు కోసం ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఒక కప్పు వేరుశనగ గుళ్ళు, 2 స్పూన్స్ ఆవాలు, 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే ఒక 10 పచ్చిమిరపకాయలు ముక్కలు కోసుకుని అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసి వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు, 4 ఎండుమిరపకాయలు ముక్కలు చేసినవి వేసేసుకుని పోపు వేయించుకోవాలి. పోపు వేగుతున్నప్పుడే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని వేయించుకుంటే పసుపు స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. ముందుగా తీసుకున్న చింతపండు రసం ఇందులో వేసేసుకుని సాల్ట్, చిన్న బెల్లం ముక్క వేసుకుని కలిపేసుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. పులిహోర పోపు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు చల్లారబెట్టేసుకుని అన్నంలో వేసేసుకుని కలిపేసుకుందాం. గరిటతో కలిపితే అంతా సమానంగా కలవదు కాబట్టి నేను చేయి పెట్టి కలుపుతున్నాను. ఇలా కలుపుకోవడం వల్ల మొత్తం అంతా ఒకే కలర్లో ఉంటుంది.
చూసారు కదా, అమ్మవారికి ఇష్టమైన చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు అలాగే స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్స్ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. ముందుగా జీడిపప్పు వేసి దోరగా వేయించేసుకుందాం. జీడిపప్పు వేగిపోయింది కదా, వేరే ప్లేట్లో తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. మన పరమాన్నంలోకి ప్రసాదంలోకి డ్రై ఫ్రూట్స్ అవసరం కాబట్టి అన్నీ ఒకేసారి వేయించేసుకుంటే యూస్ చేసుకోవచ్చు. అలా కిస్మిస్ కూడా వేసుకుని వేయించుకోవాలి. మనకి బాండీలో ఇంకా నెయ్యి మిగిలింది కదా, రవ్వ కేసరి కోసం ఒక కప్పు రవ్వ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు రవ్వ కేసరి కోసం ఒక గిన్నెతో పాలు పెట్టుకొని పాలు పొంగొచ్చాక మనం వేయించుకున్న రవ్వను వేసేసుకుని కలిపేసుకోవాలి. రవ్వ అంతా బాగా ఉడికాక ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో పంచదార వేసుకుంటే సరిపోతుంది. అలాగే డ్రై ఫ్రూట్స్ ఇలాచీ కూడా వేసేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకుని కలిపేసుకోవాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం రెడీ అయిపోయింది. ఇప్పుడు అమ్మవారికి పులకం అంటే అత్తసరు వేసుకోవాలి. ఒక కప్పు బియ్యం కొంచెం పెసరపప్పు వేసి వాష్ చేసుకుని నిండా నీళ్ళు పెట్టుకుని పసుపు ఉప్పు కలిపేసి స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉండ్రాళ్ళ కోసం నీళ్ళు పెట్టుకుని బెల్లం పంచదార కావాలంటే పంచదార, సాల్ట్ వేసుకుని సరిగినంత పిండి పోసుకుంటూ కలుపుకోవాలి. ఇంతకుముందు చూపించిన వీడియోలో నేను పాల తాలికలకి ఎలా పిండి ఉక్కబెట్టానో అలాగే ఉడకబెట్టాలి. పిండి బాగా ఉడకడానికి ఒక 5 నిమిషాలు వదిలేస్తే బాగా ఉక్కుతుంది. చూసారా, చేతితో పట్టుకుంటే అంటుకోకూడదు. ఇప్పుడు మనం చల్లారబెట్టేసుకుని పిండిని తడి చేసుకుంటూ ముద్దలు చేసుకుందాం. నేను ఇక్కడ 3 పెద్ద పెద్ద ముద్దలు చేశాను. ఒక ముద్ద ఉండ్రాళ్ళకి, ఒక ముద్ద పాల తాలికలకి, ఒక ముద్దేమో పూర్ణం పెట్టిన గజ్జికాయలకి. మనం ఇప్పుడు ఉండ్రాలు చేసుకుందాం. నిమ్మకాయ సైజంతా పిండిని తీసుకుని ఇలా సాఫ్ట్గా ఉండ్రాలు చేసుకుంటే సరిపోతుంది. పూర్ణం గజ్జికాయల కోసం శనగపప్పు ఉడకబెట్టుకున్నాం. మిక్సీ పట్టుకుని కొంచెం ఇలాచీ పొడి, పంచదార వేసి కలిపేసి చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చిన్న ముద్దను తీసుకుని దాన్ని ఇలా చపాతీలో ఒత్తుకోవాలి. ఒత్తుకుని మనం చేసుకున్న పూర్ణం వంటని ఇందులో పెట్టి స్టఫ్ చేయాలి. తడిచే చేసుకుంటూ క్రాక్స్ అన్నీ క్లియర్ చేసుకోవాలి. అప్పుడే గజ్జికాయలు అనేది చాలా నీట్గా వస్తాయి. మనం స్టీమ్ పెట్టినప్పుడు విరిగిపోకుండా ఉంటాయి.
మేము ఏ ఐటమ్ అయినా 11 రకాలు చేసుకున్నప్పుడు 11 రకాలు పెడతాం. స్టీమ్ కోసం ఇడ్లీ పాత్ర పెట్టుకుని వాటర్ వేసుకుని మనం చేసుకున్న కుడియాలు, పూర్ణం గజ్జికాయలు అన్నీ స్టీమ్ మీద పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. వీటిని ఆవిరి కుడియాలు కూడా అంటారు. మనం పాలు పెట్టుకుని స్టవ్ మీద పాల తాలికల కోసం పాలు పొంగు రావాలి. పాలు పొంగొచ్చాక మనం చేసుకున్న పాల తాలికలు వేసేసి కలిపేసుకోవాలి. అలాగే 2 సార్లు వేసుకోవాలి, మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం బెల్లం వేసేసుకుని డ్రై ఫ్రూట్స్, ఇలాచి అన్నీ వేసేసి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంతకుముందు వీడియో కూడా నేను ఇలాగే చేశాను. పాకం కోసం 3 కప్పులు పంచదార వేసి పంచదార ములిగే వరకు నీళ్ళు పోసుకుని స్టవ్ మీద పెట్టి కలుపుతూ ఉండాలి. మనం గులాబ్ జాములకి ఎలాంటి పాకం చేసుకుంటామో అదే పాకం గారెలు కూడా చేసుకోవాలి. పాకం మరుగుతున్నప్పుడే హాఫ్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసి కలిపేసుకోవాలి. పాకం చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు పాకం గారెల కోసం బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఇలా గారెలు చేసేసుకుని బాగా వేగాక తీసుకుని పాకంలో వేసుకోవాలి. పాకంలో వేసుకుని గరిటతో అటు ఇటు కలుపుకుంటే గారెలు పాకం బాగా పీల్చుకుంటాయి. ఇప్పుడు మనం వడలు కూడా వేసుకుందాం. మీకు గారెలు అనేవి గుండ్రంగా రావాలంటే మనం పాలు వాడేసిన కవర్ మీద చిన్న ఉండబెట్టి రౌండ్ రౌండ్గా చేసుకుంటే గారెలు అనేవి నీట్గా వస్తాయి. ఇప్పుడు మనం బూర్లకి బొబ్బట్లకి శనగపిండి ఉడకబెట్టుకున్నాం కదా, శనగపప్పు, దాన్ని ఇలా స్టీమ్ జల్లెడలో పోసుకుని నీళ్ళన్నీ వడకట్టుకోవాలి. వడకట్టేసుకున్నాక మనం కొంచెం తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. నేను బూరెలకి బొబ్బట్లకి కావాలి కాబట్టి ఎక్కువ పప్పు నానబెట్టుకున్నాను. అంటే దగ్గర దగ్గర ఒక ముప్పావు కేజీ పప్పు నానబెట్టాను, శనగపప్పు ఉడకబెట్టాను. 2 స్పూన్స్ ఇలాచి వేసుకుని మొత్తం అంతా కలిసేలా కలిపేసుకోవాలి. ఇందులో సగం తీసి వేరే ప్లేట్లో పెట్టేసుకోవాలి బొబ్బట్ల కోసం. మిగతాది మనం 2 పాట్ల కింద సపరేట్ చేసి కొంచెం దాంట్లో పంచదార కలుపుకోవచ్చు. ఇంతకు ముందుగానే మనం మినప్పిండి కలుపుకుందాం బూరెలకి. నేను బూరెల పిండి ఆడేటప్పుడే గ్రైండర్లో బెల్లం సాల్ట్ వేసేసాను. ఇప్పుడు సరిపడా వరిపిండి వేసుకుని కలుపుకోవాలి. కొంచెంమంది మిక్సీలో ఆడుకుంటారు, మిక్సీలో ఆడినవి గట్టిగా వస్తాయి బూరెలు. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల స్మూత్గా వస్తాయి. మన పిండి సరిపోయిందో చూడడానికి బౌల్లో వాటర్ వేసి మనం కలుపుకున్న పిండిని వాటర్లో వేస్తే బాగా పైకి తేలితే పిండి సరిపోనట్టు, మీడియంగా తేలితే సరిపోయినట్టు. ఇప్పుడు సరిపోయింది కదా. మనం పూర్ణం కోసం పూర్ణం పిండిలో ఒక కప్పు పంచదార వేసి బాగా కలిపేసుకుని ఉండలు చేసుకోవాలి.
ఇప్పుడు మనం కలుపుకున్న పిండిలో పూర్ణం ఉండలు వేసి బాగా కలిపి వేయాలి, లేకపోతే పూర్ణం బూరెలు చీదేస్తాయి. పిండి తోపు అనేది బాగా పెట్టాలి. అలాగే పిండి తోపులో బెల్లం ఎక్కువగా వేసుకోవడం వల్ల బూరెలు అనేవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. చూసారు కదా, ఇలా బూరెలు వేసేసుకుంటే సరిపోతుంది. నేను వేసిన బూరెలు ఎక్కడా చేదలేదు. మీకు ఎక్కడన్నా ఏదన్నా వంటకంలో మీకు తేడా అనిపిస్తే నాకు కమెంట్ సెక్షన్ చెప్పండి, మీకు సెపరేట్గా చేసి చూపిస్తాను. అలాగే బొబ్బట్ల కోసం 1 కేజీ పిండి మైదా పిండి తీసుకున్నాను. సాల్ట్ వేసుకుని కలిపేసుకోవాలి. మీకు అప్పటికప్పుడు కావాలంటే వంట సోడా హాఫ్ స్పూన్ వేసుకుని కలుపుకోండి. నేను గంట క్రితం నానబెట్టాను కాబట్టి వంట సోడా అనేది వేయలేదు. నీళ్ళు పోసుకుని పూరీ పిండి కాకుండా మరీ పలచగా కాకుండా కలుపుకోవాలి. అలాగే కలిపేసుకున్నాక ఆయిల్ పోసుకుని ఆయిల్లో దీన్ని నానబెట్టుకోవాలి. పిండిని ఆయిల్ వేయకపోతే ఆరిపోతుంది. మన చపాతీ పిండికి తడిగుడ్డ ఎలా వేస్తామో అలాగే దీనికి ఆయిల్ పోస్తే బాగా నానుతుంది పిండి. నూనె మాత్రం అబ్జర్వ్ చేసుకోదు పిండి అనేది. ఇలా నానబెట్టేసుకుని మళ్ళీ మనం బొబ్బట్లు చేసుకునే ముందు ఒకసారి కలుపుకోవాలి. అందులో ఆయిల్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. అలాగే పూర్ణంలో ఒక కప్పు పంచదార వేసి కలిపేసి పెద్ద పెద్ద ఉండలు చేసుకోవాలి బొబ్బట్ల కోసం. మీ ఇంట్లో ఎన్ని ప్రసాదాలు చేస్తారో ఎలా పెడతారో నాకు కమెంట్ సెక్షన్ చెప్పండి. అలాగే ప్లాస్టిక్ పేపర్ తీసుకుని దాని మీద ఇలా ఆయిల్ పోసి మనం కలుపుకున్న ముద్దని మైదా పిండిని చిన్న చిన్న ముద్దలా తీసుకుని మనం చేసుకున్న పూర్ణం అందులో పెట్టి బాగా స్టఫ్ చేసి ఎక్కడ పూర్ణం బయటకు కనిపించకుండా స్టఫ్ చేసి మైదా పిండిని ఇలా చుట్టబెట్టేసి ఇంకో పేపర్ తీసుకుని దానికి ఆయిల్ రాసి ఇలా చేత్తో ఒత్తుకుంటే బొబ్బట్టు అనేది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే తొందరగా కూడా అయిపోతాయి. పెనం పెట్టుకుని స్టవ్ మీద నెయ్యి వేసుకుని బొబ్బట్టు అనేది ఇలా వేసుకుని రెండు వైపులా అటు ఇటు తిప్పుకుని కాల్చుకోవాలి. పైనుంచి నెయ్యి వేసుకోవాలి. బొబ్బట్లో ఎక్కువ నెయ్యి వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఇలా చేసుకుంటే సరిపోతుంది. మీకు ఎక్కడన్నా ఏదన్నా ఈ వీడియోలో ఏదన్నా వంటకం మీకు కనెక్ట్ అవ్వకపోతే నాకు కమెంట్ సెక్షన్ చెప్పండి, నేను సెపరేట్గా మీకు ఆ వీడియో చేసి చూపిస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thanks for watching.